తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎంత కట్ చేస్తుర్రు?
ఇక్కడికి వచ్చినాక సార్ ఈ మిల్లర్ల వాళ్ళు నలభై కిలోల సంచికి నాలుగు కిలో నాలుగు కిలోల వడ్లు కట్ చేస్తారు సార్. ఎట్లా సార్ ఇట్లా ఎందుకు కట్ చేస్తారు సార్? మాకు అరకిలో తీసుకోవాలి, ఓ కిలో కిలో తీసుకోవాలి అని అంటే అట్లా లేదు, నలభై కిలోల బస్తాకు నాలుగు కిలోలు ఇస్తాను ఇయ్యిరి, లేకపోతే వెళ్ళిపోరు అని అంటున్నారు సార్.
అన్న
దానికి మళ్ళీ ఇంటికి పోయి ఇంటికి తీసుకుపోదామంటే వడ్లు తడిసి ధాన్యం ఖరాబ్ అవుతుంది అని దేవుడు అంటే ఇచ్చిపోవాల్సి వస్తుంది సార్. దీని మీద ప్రభుత్వం ఏం స్పందిస్తలేదు సార్. దీనికి ప్రభుత్వం పట్టించుకున్న మాటలు అయితే లేవు సార్. ప్రభుత్వం అన్ని ఏవో ఏవో అక్కడ ఆయన కూర్చుండి ఏవో ఏవో బోకర్ మాటలు మాట్లాడతాడు, కానీ ఇక్కడ మాత్రం ఒక మిల్లు సీల్ చేసింది లేదు, ఒక మిల్లును పట్టించుకున్నది లేదు. నేను కిలో వడ్ల కాంచెలు కొంటాను ఆ గంగుల కమలాకర్ సార్ గంగుల కమలాకర్ సార్ అంటారు. ఇక్కడ మాత్రం రైతులు మాత్రం నానా రకాల గోసపడుతున్నారు సార్. ఇక కౌశిక్ రెడ్డి అయితే మన ఫోటోలలో పోజులు కొడతా అంటాడు సార్. ఆయన ఏంటంటే పేపర్లలో పోజులు కొట్టుకుంటా నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, మిల్లర్లను రైతులను మోసం చేస్తే మేము వడ్లు కట్ చేస్తామని అంటాడు. కానీ ఆయన వడ్లు కట్ చేసింది లేదు, ఆయన వచ్చింది లేదు. ఆయన ఎక్కడో కూర్చుంటే ఏమో మాట్లాడితే మాత్రం ఇక్కడ మాకు రైతుల సమస్యలు ఈయన పట్టించుకుంటాడు సార్. పట్టించుకునే నాదులు అయితే మాకు లేరు సార్. వడ్లొచ్చి వడ్లొచ్చి మై మూడు రోజులు అవుతుంది సార్. ఈ పట్టించుకున్న నాదుడు లేదు సార్.
ఎంత కట్ చేస్తారు?
బస్తాకు ఒక కంటికి నాలుగు కిలోలు కట్ చేస్తారు సార్. నలభై కిలోల బస్తాకే నాలుగు కిలోలు కటింగ్ అంటారు. అట్లయితేనే దించురు, లేకపోతే మీ ఇష్టం అయితేనే ఈరి, లేకపోతే పట్టుకొని పోరి. మాకు అద్దు వడ్లు మాకు తీసుకోండి అని కూడా ఏం.